తెలంగాణలోని రైతులకు అలర్ట్. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న రైతు బీమా పథకానికి సంబంధించి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు వరకు బీమా సంవత్సరం ఈ నెల పద్నాలుగున ప్రారంభం కానుంది. ఆగస్టు పదమూడు వరకు గత ఏడాది బీమా గడువు ముగియను. ఈ నేపథ్యంలో వ్యవసాయ శాఖ అధికారులు కొత్తగా అర్హులైన రైతులను గుర్తించడం, పాత రైతుల బీమాను రెన్యువల్ చేయడంపై దృష్టి సారించారు. ప్రస్తుతం రాష్ట్రంలో డెబ్బై ఆరు లక్షల మందికి పైగా పట్టాదారు పాస్బుక్లు కలిగిన రైతులు ఉన్నారు. వీరిలో పద్దెనిమిది నుంచి యాభై మూడు ఏళ్ల మధ్య వయస్సు ఉన్నవారు రైతు బీమాకు అర్హులు. గత జూన్ నెలాఖరు వరకు కొత్తగా పాస్బుక్లు పొందిన రైతులతో పాటు గతంలో అర్హత ఉన్నప్పటికీ దరఖాస్తు చేసుకోని దాదాపు ఏడు లక్షల మందికి ఈసారి దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పిస్తున్నారు. ఈ నెల మొదటి వారంలో కొత్త దరఖాస్తుల స్వీకరణ ప్రారంభం కానుంది. క్షేత్రస్థాయి వ్యవసాయ అధికారులు దరఖాస్తులను పరిశీలించి అర్హులైన వారి వివరాలను ఆగస్టు తొమ్మిదవ తేదీలోపు రైతు బీమా పోర్టల్లో అప్లోడ్ చేస్తారు. గత సంవత్సరం రైతు బీమా కలిగిన నలభై ఐదు లక్షల మందికి పైగా రైతుల వివరాలను అధికారులు రెన్యువల్ చేస్తున్నారు. అయితే ఈ జాబితా నుంచి అరవై ఏళ్లు నిండిన వారి పేర్లను తొలగిస్తారు. రెన్యువల్ కు సంబంధించిన డేటా పరిశీలన జూలై ముప్పై నాటికి పూర్తవుతుంది. కొత్త పాత రైతులను కలుపుకొని ఈ ఏడాది మొత్తం నలభై ఎనిమిది లక్షల మందికి పైగా రైతులకు బీమా చేయాలని ప్రభుత్వం అంచనా వేస్తోంది. గత ఏడాది ఒక్కో రైతుకు ప్రీమియం కింద ప్రభుత్వం రూపాయలు మూడు పాయింట్ ఆరు సున్నా సున్నా చెల్లించగా ఈసారి ప్రీమియం రేటును త్వరలో ఖరారు చేయనున్నారు. రైతు బీమా పథకం కింద నమోదైన రైతులు ఏ విధంగా మరణించినా, సహజ మరణం కూడా కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు పరిహారం అందుతుంది. ఈ పథకం రైతు కుటుంబాలకు ఆర్థిక భరోసా కల్పిస్తోంది. కాగా రైతుల సంక్షేమ కోసం తెలంగాణ ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తోంది. ఇప్పటికే రెండు లక్షల రూపాయలు వరకు రైతు రుణమాఫీ చేసింది. దాంతో పాటుగా పంట పెట్టుబడి సాయంగా ఎకరాకు పన్నెండు రూపాయలు వేలు ఇస్తున్నారు. తాజాగా కొత్తగా పాసుబుక్కులు పొందిన వారికి రైతు బీమాకు అవకాశం కల్పించగా ఎవరైనా అర్హులైన వారుంటే వెంటనే వ్యవసాయ విస్తరణాధికారులను కలిసి అప్లై చేసుకుంటే మంచిది. ఇది ఈ రోజు వీడియో మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. మరియు మీరు ఇంకా రైతు బీమాకి అప్లై చేయకుంటే వెంటనే చేయండి. మరియు మీరు అప్లై చేసి ఉంటే మీ దగ్గరలోని రైతులకు చేరవేయండి. జై జవాన్, జై కిసాన్.